Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబాగారి దయ వల్ల సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాగారి లీలలను చదివిన వారికి, వినిన వారికి ఆ బాబావారి అనుగ్రహం తప్పక ఉంటుంది. మనందరినీ ఆ బాబాగారు కరుణించాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు ఆ బాబాగారి లీలలలో ఒకటైన సమారాధనలో చమత్కారము ఎలా జరిగిందో తెలుసుకుందాం. దహాన్లో మామలతుదారుగానున్న బివి దేవ్ గారి తల్లి ఏవియో ఇరవై ఐదు ముప్పై నోములు నోచినది. అన్నింటికిని కలిపి ఒకేసారి ఉద్యాపనము చేయుటకు గాని దరిదాపు రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టనుండెను. ఆ సందర్భముగా జరుగు సమారాధనకు బాబా రావలెనని, లేనిచో తనకు అసంతృప్తిగా నుండునని దేవ్ గారు జోగు గారికి ఒక ఉత్తరము వ్రాసినాడు. జోగ్ ఆ ఉత్తరమును వినిపించగా బాబా నవ్వుచూ, నన్ను అంతగా గుర్తుంచుకొని వారిని నేనెప్పుడునూ మరువను. నీవును నేనును మరి ఒకరును మొత్తము ముగ్గురము ఆ సమారాధనకు వచ్చెదమని రాయము అని ఆదేశించిరి. జోగ్ అట్లే ఉత్తరము వ్రాసెను. ఆ ఉద్యాపనకు కొన్ని రోజులు ముందుగా బెంగాలీ దుస్తులను ధరించిన సన్యాసి ఒకడు గోసంరక్షణా సేవలో చందాలు వసూలు చేయు విషయముతో వచ్చి దేవ్ గారిని కలిసెను. దేవ్ గారు ఆ వ్యక్తిని ఒకటి రెండు నెలలు ఆగి రమ్మెనెను. అతడు వెడలిపోయెను. ఇంతలోనే ఉద్యాపనము వచ్చినది. దేవ్ ఆ పనులలో నిమగ్నమై ఉన్నారు. అదే సమయములో అంతకుముందు చందాలకై వచ్చిన బెంగాలీ దుస్తుల మనిషి వచ్చి తాను కూడా బ్రాహ్మణ సమారాధనలో పాల్గొనుటకే వచ్చితినని, తనతో పాటు మరి ఇద్దరు కుర్రవాళ్లు ఉన్నారని చెప్పెను. దేవ్ వారిని కూడా సాదరముగా భోజనమునకు ఆహ్వానించెను. వారు భోజనము చేసి వెడలిపోయినారు. ఆ సమారాధన వేళలో దేవ్ దృష్టి అంతయు సాయిబాబా పైననే ఉన్నది. సాయి కానీ జోగు కానీ రాలేదు. ఆయన నిరాశపడి వెంటనే బాబా వత్తువని రాలేదు, ఆయన మాట తప్పినారు అని జోగ్నకు ఉత్తరము వ్రాసెను.
ఆ ఉత్తరము అందిన వెంటనే జోగ్ బాబా వద్దకు వెళ్ళెను. కానీ జోగ్ ఉత్తరమును చదివి వినిపించకుండగానే బాబా, హా, వాగ్దానము చేసి దగా చేసి తినని దేవ్ రాయుచున్నాడు. అమాయకుడు, నా మాట నిలుపుకొనుటకు నా ప్రాణములైనను వదిలెదను. బెంగాలీ దుస్తులలో రాగానే చందాలకై వచ్చినాననుకొనినాడు. అతని అనుమానమును తొలగించుటకే మరి ఇద్దరితో కలిసి భోజనం చేసి తిని. అంతగా నన్ను పోల్చుకోలేనివాడు నన్ను పిలవనేలా అనిరి. అది వినగానే జోగ్ ఆనందముగా దేవుకు ఉత్తరము వ్రాసెను. దానిని చదువుకొని దేవుకు కంట ఆనందాశ్రువులు దొరిలినవి. అంటే తనను నమ్మిన భక్తులకు ఆ బాబావారు ఎప్పుడైనా సరే, ఏ విధముగానైనా సరే, ఏ రూపంలోనైనా సరే తప్పక వారి కోరికలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటారు. మనం శ్రద్ధాభక్తులతో ఉండి వారిని నమ్ముకొని కొలుచుకోవడమే మనకున్న ఒకే ఒక్క మార్గం. అది తెలుసుకుని అందరూ ఆ బాబావారిపై నమ్మకాన్ని ఉంచుకుని వారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.